శ్రీమాద్రేణు మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు మా ఛానల్స్ బాగా చూస్తున్నారు ధన్యవాదాలు కానీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ బటన్ కానీ మీరు కొట్టేస్తారు అనుకోండి మా ఛానల్ లో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వస్తూ ఉంటుంది మీరు చూడొచ్చు మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడం జరుగుతుంది కమింగ్ టు జాతకం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు మేము చెప్పే ఈ రాశి ఫలితాలు గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ లగ్నము ఆ నక్షత్రము ఆ పాదాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జాతకం అనేది తెలియబడుతుంది ఇంకా జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది దాంపత్య జీవితం ఎలా ఉంటుంది సంతానం ఉంటుందా ఉద్యోగం వస్తుందా వ్యాపారం బాగుంటుంది ఇవే ఏదో టెన్షన్స్ తోనే ప్రతి ఒక్కరి కూడా జీవిస్తున్నాం దానికి ఉపశమనంగా ఈ మాస ఫలితాలని మాసంలో ప్రతి మాసంలో కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేయబడింది ఈ మాస ఫలితాలు ఇప్పుడు మనం పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశిగా మనం చెప్పుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదంకు సంబంధించిన వారు మేషరాశి వారు ఇక్కడ కట్ చేయాలి ఇంకొక సబ్జెక్ట్ ఇక్కడ చెప్పబోతున్నాను దీని పైన ఎక్కించిన తర్వాత కింద చెప్పాలి జాతకం ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు ఎందుకంటే మీరు విద్య చదువుకుంటున్నటువంటి వారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాల వరకు జాతకం అడగకండి అరవై సంవత్సరాలు దాటిన వారు మీరు అన్ని అనుభవించున్నారు మంచి చెడు అన్ని చూస్తుంటారు కాబట్టి మీకు జాతకంతో పని లేదు అడగడానికి కూడా ఇల్లీగల్ అఫైర్స్ కి సంబంధించి ఏది అడగకూడదు నాకు అప్పులు బాగా ఉన్నాయి జాతకం చెప్పండి అంటే ఎవరు చెప్పరు మీ అప్పులు తీసుకున్న చోట ఖచ్చితంగా కష్టపడి ఇవ్వండి అది జాతకానికి ఉన్నది రైట్ ఇప్పుడు మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ నెల ఎలా ఉంది శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా మీరు చిత్తానక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదు మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే తులారాశి వారికి మాసం అంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందండి మాసం రెండో భాగంలో సానుకూల ఫలితాలు ఎక్కువ ఉంటాయి బృహస్పతి ఐదవ ఇంట్లో ప్రభావితం ఏడవ ఇంట్లో సూర్యుడు ఈ నెల మొదటి భాగంలో ఉచ్చ స్థితిలో ఉంటాడు చంద్రుడు ఎల్లప్పుడూ కదలికతో మిశ్రమంగా ఉంటారు సమాజంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతుంది మీకు పోయినటువంటి పేరు తిరిగి వస్తుంది క్షమాపణ చెప్పి మరీ మీ దగ్గరకు వస్తారు మిమ్మల్ని మిమ్మల్ని విభేదించిన వాళ్ళు ప్రభుత్వ పర్మిషన్ విషయంలో అసహనం అక్కర్లేదు అన్ని వచ్చేస్తాయి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి మిమ్మల్ని ఇప్పటి వరకు తప్పుగా అర్థం చేసుకున్న వారే పశ్చాత్తాప పంది మీ దగ్గరికి వస్తారు స్నేహితులు మీకు మద్దతు ఇస్తారు వృత్తి ఉద్యోగాల్లో పనితీరులో అధికారులు సైతం ఆకట్టుకుంటారు ఆర్థిక పరిస్థితి మరింత పంచుకుంటుంది వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని లాభాలు అందుకుంటారు అనేక విధాలైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు తులారాశి వారికి పొందబోతున్నారు అద్భుతమైనటువంటి తోటి వ్యాపారులకు కలిగే పోటీ తగ్గుతాయి నూతన వాహన కొనుగోలు ఉంటుంది శత్రువులు కూడా మిత్రులుగా మారి ఒక శుభ నెల అని చెప్పచ్చు సంతాన విషయంలో సంతృప్తికరంగా ఉంటుంది పోటీ పరీక్షలు హాజరయ్యే విద్యార్థులు ఉన్నత విద్యలు అభ్యసించే విద్యార్థులు మంచి ప్రతిభను కనబరిచే ఉన్నాయి రీసెర్చ్ చేసే విద్యార్థులు కూడా అనుకూల ఫలితాలు పొందొచ్చు కుటుంబ వాతావరణం చాలా బాగుంటుంది కూడా చెప్పచ్చు కొన్ని వ్యవహారాలు మీరు తీసుకునే నిర్ణయాలు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు బాగా కనబడతాయి మాస చివరన ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది అనుకోని ఆర్థిక లాభాలు వస్తాయి నెల ప్రారంభంలో సోదర సోదరులతో అనుకూలంగా ఉంటుంది ఉద్యోగం చేసే మహిళలు ఎంటర్ప్రీనర్ గా ఉన్నటువంటి మహిళలకి మంచి పేరు ప్రఖ్యాతలు వస్తుంది స్వయం ఉపాధిలో పాల్గొనే మహిళలు కానీ పురుషులు కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చాలా బాగుంటుంది పురోగతి సాధిస్తారు దీనికోసం ఇండస్ట్రియల్ టూర్ కూడా చేస్తారు దీనికోసం ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తాయి లాభాలు కూడా ఉంటాయి చిన్నపాటి ఆరోగ్య సమస్యలే తప్ప వేరే ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్య లేదు రాజకీయ నాయకుడికి ఇది యోగ కాలం షేర్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉంది వ్యవసాయదారులకి మెట్ట మిట్ట పంటలు చాలా కలిసి వస్తుందని చెప్పొచ్చు మీడియా రంగం వారికి బాగుంది ఐటీ రంగం వారికి బాగుంది వివాహం కాని వారికి వివాహం అవుతుంది నూతన ఉద్యోగం కలిసి వస్తుంది ఎన్ని రకాలైనటువంటి అనుకూలం తులరాశికి మేనలంతా కూడా కృతజ్ఞత చెప్పండి కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా ఆ కూడా కృతజ్ఞత చెప్పండి లక్కీ డేస్ మే ఒకటి నాలుగు ఎనిమిది పదకొండు అదృష్ట సంఖ్యలో రెండు ఆరు చంద్రాష్టమం ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై నిమిషాల మధ్యాహ్నం నుండి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త మరి పరిహారం ఏమిటంటే ఆరోగ్యానికి సంబంధించి చక్కగా సూర్య భగవానికి ఎర్రని మందారం పువ్వుతో ప్రార్థన చేయండి కులదైవ ప్రార్థన మీ ఇంటి ఎష్టవేలకు ప్రార్థన చేయండి మీ యొక్క ఇంటి దేవుడి దగ్గర వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మట్టి ప్రమిదలో ఒత్తిలేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల ధరించండి ఈ కరంగాళి మాల ఎంత అంటే మీరు కోరుకున్న ధర నెరవేరుస్తుంది వ్యాపారం బాగుంటుంది ఉద్యోగం బాగుంటుంది ఏ కూడా నెగిటివ్ ఐశ్వర్యవంతులుగా ఉంటారు ఆరోగ్యంగా ఉంటారు ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నంబర్ కి మీ యొక్క నేమ్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి మా అడ్మిన్సే మీకు రిప్లై ఇస్తారు శ్రీమాత్రే నమ చాలా మందికి ఒక అపోహ ఉంటుందండి శని పడితే యోగమా కష్టమా లాభమా ఏ రకంగా సాధారణంగా శని దృష్టి పెడితే సర్వనాశనం తప్పదు అనే అపోహ ఒకటి ఉంది ఇందులో కొంత మాత్రమే నిజం ఉందండి శని ఈశ్వర శబ్ద కలిగిన వాడు శనీశ్వరుడు అంటాం చూసారా ఈశ్వర శబ్దం కలిగిన వాడు అందుకే ఈశాన్యంలో నవగ్రహాన్ని పెడతారు ఎలా వేదంలో కూడా ఈ సర్వభూతానం బ్రహ్మాధిపతిపతి బ్రహ్మ శివోమే అస్థా శివోం అలాగే నవగ్రహాలు కూడా ప్రతి దేవాలయంలో ఈశాన్యుంట కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి ఎలా అంటే తులా ధనుసు మీనరాశుల నుంచి శని ఏ రాసుల్ని చూసినా ఆ రాసులు ఉత్తమ ఫలితాన్ని పొందుతారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది రాసులను వీక్షిస్తాడు ప్రస్తుతం మీనరాశిలో రాసులను వీక్షించడం జరుగుతుంది ఈ వీక్షణ వల్ల ఈ రాసుల వారికి యాక్టివిటీ పెరుగుతుంది కొన్ని రాశుల చిన్న ఇబ్బందులు ఉండొచ్చు శని దృష్టి ఉన్న నేపథ్యంలో కొన్ని రాసులకు ఆదాయం వృత్తి ఉద్యోగ అవకాశాలు సుఖ సంతోషాలు కలుగుతాయి ఆదాయ ఉద్యోగ యోగాలు పడతాయి ఈ మూడు రాసులతో పాటు తానున్న మీనరాశికి తన సొంత రాశి అయినటువంటి మక్క కుంభరాశులు శని శుభ ఫలితాలు ఇస్తున్నాడు శని భగవానుడు అష్టమ శనిగా సింహంలో అర్ధాష్టమ శనిగా ధనుసులో ఏడున్నర శనిగా మేషరాశిలో కుంభరాశిలో మీనరాశిలో ఉన్నారు వీళ్ళందరూ పరిహారం చేసుకోండి పరిహారం అంటే ఓ ఖర్చులు పెట్టేసుకొని చేసేసుకోవడం కాదు చక్కగా దైవారాధన చేసి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి బెల్లం ఉంటుంది చూసారు ఆ బెల్లాన్ని కాఫీకి పెట్టండి గోడ మీద కాక ధ్వజాయ విద్మహే ఖడ్గ హస్తాయ ధీమహి తన్నహ మంద ప్రచోదయ ఈ శని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను చెప్పవలసిన మంత్రం ఏమని చెప్పుకోవచ్చు నీలాంజన సమాకాశం రవిపుత్రం మార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం ఇలాంటి మంత్రాలు చెప్పుకొని పరిహారం చేసుకోవచ్చు మరి శనికి సంబంధించినటువంటి చెట్టు ఏమంటే జమ్మి చెట్టు ఈ జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే ఆ జమ్మి చెట్టుకి పోయి ప్రదక్షిణ చేయండి ఒకవేళ జమ్మి చెట్టు మీకు అందుబాటులో లేదు ప్రదక్షిణ చేయలేదు జమ్మి చెట్టు కరుంగాలి తొంభై సంవత్సరాలుగా ఉన్న జమ్మి నూట నలభై సంవత్సరాలు కానీ కరంగాళి అవుతుంది ఈ కరుంగాలి వాళ్ళని ధరించండి జపం చేయండి ఈ మంత్రాన్ని మాల జపం చేసుకుంటూ మాట వేసుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు శని దోష నివారణ జరుగుతుంది ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు సంతోషంగా ఉంటారు శని భగవానుడు మాకు వచ్చారు మాకు సాడేసారి జరుగుతుంది అష్టమ శని జరుగుతుంది అర్ధాష్టమ జరుగుతుంది అని కంఠశని జరుగుతుంది జన్మ శని జరుగుతుంది అపోహ ఉంటే దాన్ని తీసి పడేసండి శని భగవానుడు మనల్ని ట్యూన్ చేస్తున్నాడు జీవితాన్ని నేర్పిస్తున్నాడు నేర్చుకోండి ఆ ఒక్క గ్రహం కొంచెం తగ్గినప్పుడు మిగతా గ్రహాలంతా అనుకూలంగా ఉంది కదా అనుకూలమైనటువంటి గ్రహాలకి కృతజ్ఞత చెప్పండి చిన్న ఉదాహరణ చెప్తాను మన చేతిలో ఒక చిన్న గాయం తగ్గింది అనుకుందాం మన యొక్క ఆలోచన అంతా ఎవరు నాకు దెబ్బ దాకింది దెబ్బ దెబ్బతాకిందని దీని మీదే మనం కాన్సన్ట్రేషన్ అంతా పెడతాం కానీ మన మిగతా భాగాలన్నీ బాగున్నాయి కదా ఈ భాగానికి కృతజ్ఞత చెప్పకపోగా ఈ దెబ్బ దాకిన భాగాన్ని ఎక్కువ చేసుకోవడం వల్ల మిగతా భాగాలు అంతా కూడా బాధపడతాయి అలాగే తొమ్మిది గ్రహాల్లో ఒక గ్రహం బాగాలేనప్పుడు మిగతా ఎనిమిది గ్రహాలు బాగున్నాయి కాబట్టి వాటికి కృతజ్ఞత చెప్తూ ముందుకు వెళ్ళండి ప్రతి కూడా ఆనందంగా స్వీకరించండి విజయవస్థు శని చూసినా కూడా కోటి లాభమే అండి Esse yours estou... o